Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిరోజు దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, అపోస్తులైన పేతురు గారితో మాట్లాడుచున్న మాటను మనం పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం ధ్యానిస్తే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగులాడుచున్నాడట. అపవాది పని అదే కదండి. ఎవరు బలహీనులుగా ఉంటారో వారిని పడగొట్టడమే వాడి యొక్క ఎజెండా. మరి నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి అని ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, ఏ పాపములో పడకుండా దేవుని యందు భయముతో, దేవుని యందు భక్తితో, ప్రార్థనలో పాపానికి అల్లంత దూరంగా ఉంటూ దేవుని మీద ఆధారపడి జీవించటం అనమాట. నిబ్బరమైన బుద్ధి గలవారే ఉండటం అంటే మన మనసు మారాలి. మన బుద్ధి సరిలేదనుకోండి, ఏమవుతుంది? ఈజీగా సాతానికి మనం దొరికిపోతాం. మన బుద్ధి సరిలేకపోతే ఈజీగా సాతానికి మనం దొరికిపోతాం. దావీదు చూడండి, ఒక చిన్న తప్పుకి దేవుని యొద్ద నుంచి కృపను పోగొట్టుకున్నాడు. చిన్న తప్పు. ఒక్కొక్కసారి మనం కూడా తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేసేసి దేవునికి మనం దూరం అయిపోతూ ఉంటాం. ఎంత దారుణం అండి అది. మనం కావాలని ఒక్కొక్కసారి చేస్తాం, అనుకోకుండా కూడా చేసేస్తూ ఉంటుంటాం. బుద్ధి సరిలేకపోవటం అంటే ఏంటి? మనం మోసంతో, పగతో, కామంతో, ఇతరులను నిందిస్తూ, ఇతరులను దూషిస్తూ, మనము మన యొక్క హృదయం అంతా కూడా కపటంతో నింపుకొని, అంటే ఈ యొక్క హృదయం ఎవరి హృదయం అంటే సాతాను యొక్క నేచర్ ఇది. వాడి యొక్క హృదయము, వాడికి అసలు ప్రేమ అంటే తెలీదు. ప్రేమకు మనం అల్లంత దూరంగా ఉండటం అనమాట మన యొక్క హృదయం సరిలేకపోవటం అంటే. వారు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే, ఇతరులను ఎప్పుడు కూడా ఎప్రిషియేషన్ చేయలేరు, ఎవరిని మెచ్చుకోలేరు. ప్రతి ఒక్కరి మీద విషపు చూపు, బురద జల్లుతూ ఉంటారు. వారు ఇలాగా వీరు ఇలాగని లేనిపోని మాటలు మాట్లాడుతుంటారు. గమనించండి, ఎవరైనా సరే మన దగ్గరకు వచ్చి వాళ్ళ మీద వీళ్ళ మీద మనకి సాడీలు చెప్తూ ఉంటారు. వాళ్ళని చాలా జాగ్రత్తగా మీరు ట్యాక్లింగ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ గురించి నీకు చెప్పారు, నీ గురించి ఇతరులకు కూడా చెప్పే మనస్తత్వం వాళ్ళది. అటువంటి వారిని మనం చాలా దూరంగా పెట్టాలి. ఇది సాతాను యొక్క నేచర్. అటువంటి వారిని సాతాను ఏం చేస్తాడంటే చూస్ చేసుకుంటాడు. వాడి యొక్క అస్త్రంగా మార్చుకోవడానికి వారిని వాడి యొక్క గుప్పుల్లో పెట్టుకుంటాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ అహాబు, జెజెబెలు. వారి యొక్క హృదయం అంతా కూడా కపటముతో నింపబడిన హృదయం వారిది. అలాగా ప్రతి ఒక్కరిని కూడా వాడు వాడి బాటలో తెచ్చుకోవడానికి వాడి ప్రయత్నం. గమనించుకో, ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఇతరులను ప్రేమించలేకపోతున్నావా? ఇతరుల మీద లేనిపోని మాటలు ఆ వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్తున్నావా? ఒకరు లేని టైంలో వారి యొక్క ఆబ్సెన్స్లో వారి గురించి నువ్వు బ్యాడ్గా మాట్లాడుతున్నావా? ఒకవేళ నిజంగా మాట్లాడితే అది సాతాను యొక్క నేచర్. నువ్వు సాతాను యొక్క వారసుడిగా మార్చబడుతున్నావనే సత్యాన్ని మర్చిపోవద్దు. దాని నుంచి బయటకు రా. అపవాది యొక్క బలం ఏంటో తెలుసండి? వాడి యొక్క ఆయుధం ఏంటో తెలుసండి? తప్పులు చేస్తున్న వారిని వాడు ప్రోత్సహిస్తూ ఉంటాడు. వారిని వాడు ఒక రాయబారులుగా వాడుకుంటూ ఉంటుంటాడు. క్రైస్తవ్యం అంటే క్రైస్తవుల మీద వాడు ఏం చేస్తాడంటే లేనిపోని బురద జల్లుతూ ఉంటాడు, ఆటంకపరుస్తూ ఉంటాడు. వాళ్ళ పని అది. సాతాను యొక్క బలము బలహీనత ఏంటంటే, ముందు వాడి యొక్క బలం ఏంటంటే, నిజానికి మనం వాడికి కానీ మనం భయపడితే మనల్ని ఇంకా భయపడతాడు నా ప్రియ సహోదరి సహోదరుడా. వాడి యొక్క బలహీనత ఏంటో తెలుసండి? ధైర్యంగా నిలబడిన వారిని వాడు అసలు చూడలేడు. ఇంకా గొప్ప సంగతి ఏంటో తెలుసండి? వాడు బలహీనత, మనం కానీ ఎక్కువగా ప్రార్థనలో కానీ గడిపితే, మనం ప్రార్థన చేస్తూ ఉంటుండగా చూడండి, ఒక దొంగ పోలీసుని చూస్తే ఎలా వణుకుపోతాడో అలాగా సాతానుడు ప్రార్థించే వారిని చూస్తే వణుకుపోతాడు నా ప్రియ సహోదరి సహోదరుడా. వాడికి భయం. సాతానికి ప్రార్థించేవారన్నా భయము, వణుకు వాడికి. కనుక మన నిత్యము మనము నిబ్బరమైన బుద్ధి గలవారే ప్రార్థనలో పట్టుదలగా మనం ఎక్కువగా ప్రార్థన చేస్తుంటే సాతాను మనల్ని తొంగు చూడలేడు. మరి అటువంటి వాడిని దేవుడు ఎందుకు మన మీద అలౌ చేయించేలాగా చేయటం? వాడిని ఆదిలోనే చంపేయచ్చు కదా అని మనం అనుకుంటాం. దేవుని యొక్క ప్రణాళిక వేరు, మన యొక్క ప్రణాళిక వేరు, మన ఆలోచన వేరు, దేవుని యొక్క ఆలోచన వేరు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుకుంటాం ఆయన పిల్లల దగ్గరికి ఎందుకు వాడిని పంపించటం అని మనం అనుకుంటాం. మనకు తెలియని సత్యం ఏంటంటే, దేవునికి ఆయన పిల్లలైనటువంటి మనల్ని ఆయన యొక్క పరలోక రాజ్యంలో చేర్చుకోవాలని ఆశ. మరి పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే ఈ భూమి మీద మనము ఎలా ఉండాలంటే, ఈ లోకములో ఉంటున్న మన లోకానికి ప్రత్యేకపరచబడిన వారుగా ఉండాలి. మనకు పాపము తెలియాలి, పాపానికి దూరంగా ఉండాలి.
మనకు శోధన ఉండాలి, శోధనలో పడకుండా జీవించాలి. మరి వాటన్నిటినీ మన దగ్గరికి ఎలా వస్తున్నాయి అంటే దాన్ని ఎలా చేసేవాడు కూడా మనకు కావాలి. వాడే సాతానుడు. నిజానికి దేవుడు సాతాన్ని ఒక అస్త్రంగా వాడుకుంటున్నాడు, ఒక సర్వెంట్ లాగా వాడుకుంటున్నాడు. కానీ సాతానుడు ఏమనుకుంటాడో తెలుసండి? నేను దేవుని పిల్లల్ని ప్రేరేపిస్తున్నాను, దేవుని మార్గంలో వెళ్లకుండా నేను ఏదో చేసేస్తున్నాను అనుకుంటున్నాడు. కానీ వాడికి తెలియని సత్యం ఏంటంటే దేవుడు వాడిని వాడుకుంటున్నాడు. దేవుని పిల్లలను మోసం చేయటం వాడి ఎజెండా అనుకుంటున్నాడు. కానీ దేవుడు వాడిని ఒక అస్త్రంగా వాడుకుంటున్నాడని సత్యము వాడికి తెలియదు. దేవుని యొక్క పర్మిషన్ లేనిదే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ శోధన, ఏ బాధ, ఏ అనారోగ్యము, ఏ ఆపద మన యొద్దకు రాదు, మనం టచ్ చేయదండి. ఇది ఒకటి మనకి డ్యామ్ షూర్గా మనం తెలుసుకోవాల్సిన సత్యం. మనం కూడా ఎప్పటికప్పుడు కూడా సాతాను యొక్క తంత్రాలను మనం తెలుసుకునేవారిగా ఉండాలి, సాతాన్ని జయించేవారిగా ఉండాలి. సాతానుతో ముఖాముఖిగా ప్రార్థన ద్వారా మనం మాట్లాడేవానిగా ఉండాలి. ఒక కమాండ్గా ఆత్మీయతలో ఒక స్టెప్ ఎదుగుతూ మనము వాడిని కమాండ్ చేసే విధంగా మనం మాట్లాడుతుండాలి నా ప్రియ సహోదరి సహోదరుడు. అప్పుడు వాడు మనల్ని చూసి పారిపోతాడు. మనల్ని కానీ, మన పరిచర్యలను కానీ, మన కుటుంబాలను కానీ, మన బిడ్డలను కానీ వాడు ఎన్నడూ కూడా టచ్ చేయలేడు. కనుక మనం నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండి ప్రార్థన చేద్దాం. ఎక్కువగా మెలకువగా ఉండి ప్రార్థన చేయటం ఏంటంటే ప్రార్థనలో కనిపెడుతూ ఉండాలి. ప్రతి దాని గురించి సాతాను యొక్క తంత్రములు మనం ఎలా ఉన్నాం, మన యొక్క ఆత్మీయ స్థితి ఏంటి, నేను ప్రభువుతో ఎలా కనెక్ట్ అవ్వగలుగుతున్నాను, ప్రభుకి నాకు మధ్య ఆ చక్కని కన్వర్జేషన్ ఉందా లేదా, ఇది చూసుకోవాలి. అది మెలకువగా ఉండటం అంటే నిద్రపోవటం అనేది కాదు. అక్కడ మెలకువగా ఉండటం అనేది కాదు. మెలకువ అంటే ఎక్కువగా దేవునితో మనం గడపటం. అలా మనం గడిపితే నిబ్బరమైన బుద్ధి గలవారే మనం జీవిస్తేనండి సాతానుడు వాడి యొక్క కోటలన్నీ కూడా మనమే పెకలించేవారిగా దేవుడు మనల్ని, ప్రభు మనల్ని నిలబెడతాడు. అట్టి ఆశీర్వాదము, అట్టి ఫలము, అట్టి ప్రార్థనాత్మ, అట్టి ప్రార్థన శక్తి నీకు నాకు మనందరికీ కూడా ప్రభు ఇచ్చి నిబ్బరమైన బుద్ధి గలవారే దేవుని వైపు చూసేవారుగా, నిత్యము ప్రార్థనలో గడిపేవారుగా ప్రభు మనందరినీ ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.